మాదిరిగా ఈ రోజు ఇక్కడున్న ప్రజలు చూస్తుంటే ఈ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల సైక్లోన్ దెబ్బకి ఈ సైక్లోన్ సుడిలో వైసీపీ పార్టీ కొట్టుకుపోతుందని కూడా ఈ రోజు నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మరి అన్న ఎన్టీఆర్ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కొరకు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే మరి కిలో బియ్యం రెండు రూపాయలకే జనతా వస్త్రాలు ఇస్తే మరి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ తెలుగు ప్రజల గొప్పని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన ఒకే ఒక్క వ్యక్తి ఎవరో? మూడక్షరాలు సిబిఎన్, సిబిఎన్. అయితే మరి ఈ ఆంధ్ర ప్యారిస్ లో మీరు గమనిస్తే ఈ యొక్క అభివృద్ధి ఇరవై సంవత్సరాల వెనక్కిపోయింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేశారో తెలుసా? మీ యొక్క దళితుల భూములు అన్ని కూడా ఇళ్ల పట్టాలు స్కామ్ జరిగిందా లేదా? మరి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం ముందుకు వెళ్ళాలంటే ఇక్కడ ఏ పార్టీని మీరు గెలిపించాలి? మీ క్యాండిడేట్ ఎవరు? మనోహర్ గారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా తక్కువే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో మాజీ ముఖ్యమంత్రిగా నాదెండ్ల భాస్కర్రావు గారు పనిచేస్తే మరి జనసేన పార్టీ నమ్ముకొని ఇప్పటి వరకు తను ఎంతో కష్టపడి ఒక మూల స్తంభంగా ఎదిగిన ఒకే ఒక వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు అని మీరందరూ కూడా ఘంటాపథంగా నమ్మాలి. ఎందుకంటే ఎక్కడ జోషే లేదు, మీ క్యాండిడేట్ ఎంత స్పీకర్ గా కూడా పనిచేశారు. మరి మనోహర్ గారు తన యొక్క కోట్ల ఆస్తిని కూడా వదులుకొని బడుగు బలహీన వర్గాలకి సహాయం చేద్దామని ఈ రోజు బరిలో ఉన్నారు. ఆయన చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది ఈ తెనాలికి అభివృద్ధి చేయాలంటే. మరి మరొక వ్యక్తి జనని జన్మ భూమి స్వర్గాదపి గరీయసి అంటారు. మరి కన్న భూమికి ఏమన్నా చెయ్యాలి అని నమ్ముకొని వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ గారు, మరి ఆయనకి మీరు అవకాశం ఇస్తే ఆయన ఎన్నో పరిశ్రమలు, ఎన్ఆర్ఐ నిధులు కూడా పెమ్మసాని గారు, చంద్రశేఖర్ గారు. అయితే ఈ రోజు మరి ఆయన ఎన్ఆర్ఐ నిధులు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మరి మీరందరూ కూడా అమూల్యమైన ఓటును పెమ్మసాని చంద్రశేఖర్ గారికి వేసి అఖండంగా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మీ దగ్గరికి ఎవరైనా వైసీపీ వాళ్ళు వచ్చి ఓటు అడిగారంటే ఫస్ట్ మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటి? అమరావతి ఏమైంది అని అడుగుతారా? పోలవరం ఏమైందని అడుగుతారా? అమరావతిని కొల్లగొచ్చారు, పోలవరంని తాకట్టు పెట్టేశారు. దాని పరిస్థితి seventy two percent Chandrababu Naidu గారు కడితే దాని యొక్క అతిగతి లేదు. మరి యువతకు ఉద్యోగం లేదు, మరి చాలా మంది స్త్రీలకైతే రక్షణ లేదు. ఈ రోజు మీరు కనుక గమనిస్తే మన తెలుగుదేశం మేనిఫెస్టోలో మహాశక్తి అనే పథకం ద్వారా మీ అందరూ కూడా మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా కూడా ఇస్తానని చెప్పారు. అంతేకాకుండా మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం. మరి ఇక్కడున్న అర్బన్ ఏరియాలో ఎవరైనా ఉంటే ఎన్టీఆర్ హౌసింగ్ కింద రెండు సెంట్లు ఫ్రీ, తర్వాత రూరల్ అయితే మూడు సెంట్లు ఫ్రీ. మరి ఇవన్నీ కూడా చాలా మందికి విదేశీ విద్య కూడా అంబేద్కర్ విదేశీ విద్య తీసేసి జగనన్న విదేశీ విద్య అని పెట్టారు. అది కూడా తప్పనిసరిగా అమలు చేస్తాము, అది అంబేద్కర్ గారి పేరుతో ఈ రోజు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాన్ని తీసేసి chandrababu naidu గారు కొత్త మేనిఫెస్టోను కూడా మనకి పెట్టారు. కనుక ఈ రోజు ఇక్కడికి నేను వచ్చిన కారణం ఏంటంటే ఒక స్టార్ క్యాంపెయినర్ గా మరి ఇద్దరికి కూడా మన నాదెండ్ల మనోహర్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా మద్దతు ఇస్తూ మీరు రానున్న ఎలక్షన్ లో మే థర్టీన్త్ న ఈ ఎన్నికల వేడి ఏ విధంగా ఉందో ఈ వేడిలో వైసీపీ మయాసం అయిపోయి మీ అందరూ కూడా మాడి మసి చేస్తారని కూడా నేను చెప్తూ రెండు ఓట్లు మీరు తప్పనిసరిగా వేయాలని నేను గుర్తు చేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
బాబు వెనక మైకు ముందు డప్పులు, వెనక మైకు ముందు డప్పులు కూడా ఆత్మనండి అయ్యా, ఆత్మని చెప్పండి. ఉన్నారు మన కార్యకర్తలు, ఉన్నారు, నాయకులు ఉన్నారు. హైదర్నగర్ వాస్తవ్యులారా, ప్యాడ్సన్పేట వాస్తవ్యులారా, అయ్యరపేట వాస్తవ్యులారా, ఇక్కడ మనమందరం కూడా సమావేశమయ్యాము. ఇప్పుడే ఊరేగింపు కూడా ప్రారంభంగా అవుతుంది. ఇప్పటికే లేట్ అయింది బాగా. మీ అందరూ కూడా వాళ్ళిద్దరిని గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి, తాడేపల్లి ప్యాలెస్ కనిపించాలి. ఈయన తెలుసు కదా మీకు, అమెరికాలో కుబేరుడు, కానీ ఇక్కడ అతి సామాన్యుడు మన మధ్య తిరుగుతా ఉన్నాడు ఆయన. అట్లాగే వారు తెలుసు మీకు, ఆనాడు అంత పెద్ద సింహాసనం పైన ఒక స్పీకర్ గా కూర్చుని సభ గౌరవంగా నడిపినటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ముద్దుగా ఒకే మాట వాళ్ళిద్దరి గురించి చెప్పి నేను ఒక chandrababu గారి గురించి ఒక విషయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి. ఇక్కడ ఈ బుర్రిపాలెం బుల్లోని చూసి మీరందరూ కూడా ముందేమనుకున్నారు?
ఈయనేంటి ఎక్కడి నుంచి వచ్చాడు అనుకోండి, కానీ ఆయన ఇక్కడ రాకముందే అమెరికాలో ఉండే మన ప్రాంతానికి అనేక సేవలు చేశారు, మీకు తెలుసు. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారి పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తే వారు సంవత్సరాల తరబడి సహకరించారు. ఆ పెమ్మసాని థియేటర్ ఎన్టీ రామారావు గారి సినిమాలు వంద సినిమాలు ఆడటం కోసం ఒక రూపాయి తీసుకోకుండా ఆయన అంతా కూడా సహకరించారు. అంతేకాదు స్కూళ్ళు కట్టించారు, అనేక విధమైనటువంటి అనేక సంఘ సేవా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు అందరూ మన్ననలు పొంది ఇక్కడికి వచ్చి మంచి పేరు తెచ్చుకున్నారు చంద్రశేఖర్ గారు. అట్లాగే స్పీకర్ గారు అయినటువంటి మనోహర్ గారు ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ ఎంతో మంచి పేరు తెచ్చుకుని మీ మధ్యకు వచ్చి నిల్చున్నారు ఇవాళ. కాబట్టి వీరిద్దరిని ఆశీర్వదించి అటు జనసేన పార్టీ తరఫున, ఇటు తెలుగుదేశం తరఫున, బీజేపీ తరఫున మూడు పార్టీల కూటమి మీరు చూశారు. నిన్న బెజవాడ ఎలా జరిగిందో చూశారు, దడదడలాడిపోయింది. ఇదంతా చూసిన తర్వాత ఇక్కడ నుంచి ఇతర దేశాలు పారిపోవాలనుకుంటున్నారు నాయకులు. ఏది ఏమైనా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మనమంతా కూడా chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ లో జన్మభూమి శ్రమదానం పేరుతో, నీరు మీరు పేరుతోటి, అలాగే డ్వాక్రా మహిళలని మహిళలు చైతన్యపరిచింది chandrababu naidu గారు, మనం ముందుకు నడిపింది chandrababu naidu గారు. దానికి ఉదాహరణ ఏంటో తెలుసా? ఆయన అరెస్ట్ చేసినప్పుడు మనకన్నా ముందు స్పందించింది ఎవరో తెలుసా? ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మహిళలు, పురుషులు అందరూ కూడా. కాబట్టి chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ ముఖ్యమంత్రి గారు మనం చూడాలి, మన రాజధాని తెప్పించుకోవాలి. ఒకటే ఒక్క మాట నేను చెప్తున్నా, గట్టిగా మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మన రాజధాని ఎక్కడ అంటే అమరావతి అని మీరంతా గట్టిగా అనాలి. మన రాజధాని ఎక్కడా? మన రాజధాని ఎక్కడా? మన రాజధాని ఎక్కడా? జై హింద్. తొందరలోనే కంగారు నమస్కారం.
ఇప్పుడు మీ అభిమాన నాయకుడు మనోహర్ గారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం అండి. ఎక్కువ సమయం తీసుకుని, ఎందుకంటే మనందరం కూడా చంద్రశేఖర్ గారు ఉపన్యాసం వినడానికి సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. రెండే రెండు మాటలు ఏంటంటే, ఐదార్ నగర్ నుంచి మనం మన నామినేషన్ అప్పుడే చూసాం, ప్రజాయాత్ర కాస్త ఒక తిరుగుబాటు యాత్రగా మారి ఈరోజు విజయయాత్రగా మనం సాగుతున్నాం ముందుకు. అది కేవలం మీ అందరి ఆశీర్వచనంతో, నిండు మనసుతోటి ప్రతి కార్యకర్త నాయకులు అద్భుతంగా వార్డు పర్యటనప్పుడు కానివ్వండి, మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని ప్రజలతో పాటు మనం ముందుకెళ్తున్నప్పుడు మనకు అర్థమైంది వాళ్ళ ఆవేదన, ఏ విధంగా ఒక మార్పు కోసం ఎదురు చూస్తున్నారో, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిపాలన సాగిందో దానికి వ్యతిరేకంగా అందరూ కూడా మారారు. నేను మీకు మాట ఇస్తున్నా, ఈ రోజున విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం మేమిద్దరం, నిజాయితీగా నిలబడతాం, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా, అవినీతికి ఎక్కడ తావు ఇవ్వకుండా చేసే ప్రతి కార్యక్రమం ఎవరైతే అర్హత ఉందో ఆ పేదవాడిని కాపాడుకునే విధంగా మంచి సంక్షేమ కార్యక్రమాలు, అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరొకసారి తెనాలికి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అందరం కూడా కలిసి ముందుకెళ్దాం. ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను, నేను రెండు విషయాలపైన నేను ప్రస్తావించాను నా ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తంలో. మొట్టమొదటిది, తెనాలి నుంచి విజయవాడకు వెళ్లే రహదారి అది నాలుగు లేన్ల రహదారిగా మార్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా తెనాలి నుంచి గుంటూరు వెళ్లే రహదారిని కూడా నాలుగు లేన్ల రహదారిగా దాన్ని మార్చాలి. రెండో ముఖ్యమైన అంశం, ఎందుకంటే ఐతానగర్లో కూడా మీరు చూశారు ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో. పాపం తెలియక బానిసలకు ఎంత నష్టం జరుగుతుందో మన సమాజానికి అందరికీ. వాటికి వాళ్ళందరికీ మనం బాసటగా నిలబడాలి, ఒక మార్పు తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బలమైన లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్ చేసి గంజాయి మాత్రం రోజుల లోపే మూసివేసే ప్రక్రియ నూటికి నూరు శాతం చేస్తామని, భవిష్యత్తులో కూడా మనం అందరం ఇదే విధంగా కలిసి పనిచేసుకుందాం. రాజా గారు కొంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు ముందు సాగించారు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ముగ్గురం కలిసి ఈ ప్రాంతానికి, మన ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడే విధంగా మరొకసారి ఇందాక అన్నట్టు తెనాలికి మరొకసారి ఆ కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా అందరం కలిసి పనిచేసుకుందాం, విలువలతో కూడిన రాజకీయాలు చేసుకుందాం. అక్కడ chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ ముగ్గురు సారథ్యంలో ఒక అద్భుతమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇచ్చిన ప్రతి హామీని ప్రజలకి మనం నెరవేర్చే విధంగా ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే నేను ఒక నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నప్పుడు చూశాను, అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు మనకి ఓట్లు వేయడానికి. నిజంగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎంత బాధ్యతగా భావించారో మీరు చూడండి. ఓటు యొక్క విలువ ఎంత ఇంపార్టెంటో వాళ్ళు గ్రహించారు. యువత జీతాల పాపం వదులుకొని మరి వచ్చారు. కొంతమంది ఇతర దేశాల నుంచి ప్రయాణం చేసుకుని వచ్చారు. ఎంతో మంది వయసులో ఉన్న వాళ్ళు, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి, ఇతర నగరాల నుంచి తిరిగి మన ప్రాంతానికి వచ్చి ఓటు మాత్రం వేయాలని ఒక దృఢ సంకల్పంతో నిలబడ్డారు. దేనికోసం అంటే ఆ పట్టుదల, ఈ ప్రభుత్వం పోవాలి. దుర్మార్గంగా వ్యవహరించారు వీళ్ళు. వీళ్ళు ఇట్టే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇంటికి పంపించారు. నిర్ణయాన్ని ఏదైతే వాళ్ళు తీసుకుని ఇక్కడ నిలబడ్డారో దానికి మనందరం కూడా అభినందించి వాళ్ళని, వాళ్ళ ఒక్కరి కోసమే కాదు ఈ కళ, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం ఉపాధి కల్పించే విధంగా ప్రతి యువతకు మేము నిలబడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఇప్పుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాం.
ఐతానగర ప్రజల అభిమానానికి, ఆత్మీయతకు వందనం, అభివందనం. జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి చేస్తే ఆయన ఏం చేశారంటే చాలా హామీలు ఇచ్చుకుంటా వచ్చారు. ఇందాక వారు అన్నట్టు నర్సిరెడ్డి గారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఆయన చెప్తే మనందరం నిజమైన జాబ్ క్యాలెండర్ అనుకుంటే ఆయన మనసులో అనుకున్నది సాక్షి క్యాలెండర్, జనవరి ఫస్ట్ సాక్షి క్యాలెండర్ ఇస్తారనుకున్నారు. మాకు కావాల్సింది సాక్షి క్యాలెండర్ కాదు బ్రదర్, మాకు కావాల్సింది జాబ్ క్యాలెండర్ అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అమరావతిని బొత్స సత్యనారాయణ గారు అంటారు, అది శ్మశానం లాగా ఉంది అంటారు. మరి శ్మశానం లాగా ఉంటే మీరు పేదవాళ్ళకి అక్కడ పట్టాలు ఎందుకు ఇచ్చారు అంటే ఆ శ్మశానానికి వాళ్ళు కాటి కాపరులాగా ఉండాలని ఇచ్చారా? వాళ్ళు మీరు ఎందుకు ఇచ్చారు? అక్కడ జోన్లు జోన్లుగా విభజించి chandrababu naidu గారు ఒకటి IT hardware park గా రెండు వేల ఐదు వందల ఎకరాలు, అదేవిధంగా రెండు వేల ఐదు వందల ఎకరాలు పేదలకు భూమిస్తే దాన్ని ఇక్కడ దీన్ని అక్కడ మార్చి ఆ రాజధానిని పూర్తిగా, అంటే మళ్ళీ చరిత్రలో పొరపాటును కూడా అది క్యాపిటల్ గా డెవలప్ అవ్వకుండా ఉండాలి అనే విధంగా తయారు చేసినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అంతకు ముందు నేను కులాలు చూడను చూడను అంటే నిజమే అనుకున్నాం. చివరికి ఆయన వచ్చిన తర్వాత కేవలం ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఒక వర్గ తాబేదారుగా మారిపోయి మిగిలిన వాళ్ళ కళ్ళు పొడుస్తాడని ఎవ్వరు కూడా ఊహించలేకపోయారు. అబద్ధాలు చెప్పి చెప్పి నిజం ఏమిటో కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి. ముందు మొత్తం మాఫీ చేస్తానన్నారు మూడు దశలుగా, కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్ లో మాత్రమే ఉంటుంది అన్నారు. అయితే మందు మాఫీ చేయకపోగా ఎన్నోసార్లు రేట్లు పెంచారు, కొత్త కొత్త బ్రాండ్లు ముప్పైకి పైగా కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. అదేవిధంగా రాబోయే తరాలకు సంబంధించి, అంటే వచ్చే సంవత్సరాలకు సంబంధించినటువంటి మందు ఆదాయాన్ని కూడా ఈరోజు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులమయం చేసినటువంటి పరిస్థితి. వచ్చిన వచ్చిన కంపెనీలు ఉన్న కంపెనీలు అన్నింటినీ తరివేస్తే యువతకి ఉపాధి ఎలా వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని పొద్దున్న లెగిస్తే అంటాడు. మరి డ్రైవర్, ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. మరి అది ఎలా? ఇంకోటి, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఒక మానసిక రోగిగా చిత్రీకరించి మరి వారిని కూడా చంపేశారు. ఏ విధంగా మీరు ఎస్సీలు ఎస్టీలు అని మీరు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడితే నేను పేదల పక్షపాతిని అంటారు. మరి అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశావు? అన్నా క్యాంటీన్లో ఎవరు తింటారు? ధనవంతులు తింటారా భోజనం?
అది తీసి పారేశారు. ఏం ఏం అన్యాయం చేసిందని అన్నా క్యాంటీన్, అది చాలా మంది అన్నదాతలు చేసేటువంటి పరిస్థితి తీసుకెళ్లారు. రాష్ట్రం అంతా అప్పులమయం చేసేశారు. మరి ఆయన చూస్తే సలహాదారుల పేరు మీద ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సజ్జల రామకృష్ణ గారు రెడ్డి గారు ఇచ్చే సలహాదారులు ఏంటో తెలియదు కానీ నూట యాభై కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చారు. రంగులు, ఆయన పార్టీ రంగులు వేసుకోవటానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి సర్వే రాళ్లు బాతడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి అందమైన ముఖ చిత్రాన్ని చెక్కటానికి ఆ సర్వే రాళ్ళకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరికి ఎందుకు ఈ డబ్బు? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్లకు ఎంతో కొంత డబ్బులు ఇవ్వచ్చు. ఆ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యం చేసి పేరు కార్పొరేషన్లు పెట్టారు కానీ అక్కడికి వెళ్తే తాగడానికి కప్పు కాఫీ ఉండదు, కూర్చోడానికి ఒక కుర్చీ కూడా ఉండనటువంటి పరిస్థితిగా ఈ రోజు చేశారు. మరి మీ బిడ్డ మీ బిడ్డ అంటూ మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఆయన పోషించినటువంటి క్యాన్సర్ గడ్డ ఈరోజు గంజాయి. ఇది వాస్తవం కాదా? ప్రతి గల్లీలో కూడా గంజాయి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, గంజాయి అమ్మేవారికి కానీ, రౌడీయిజం చేసేవారికి కానీ, అరాచకం చేసేవారికి కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఇంకొక లెక్క ఉంటుంది. కాబట్టి మనోహర్ గారు చెప్పినట్టు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. లోకేష్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, మనోహర్ గారు కానీ, మేము కానీ వీటన్నిటి మీద గంజాయి అమ్మే వాళ్ళ మీద కానీ, రౌడీయిజం చేసే వాళ్ళ కాదు కానీ ఒక ఉక్కు పాదం మోపబోతా ఉన్నాం. కాబట్టి మీరు సర్దుకుంటే మంచిది. అదేవిధంగా ఆఖరికి మన ఆస్తుల మీద కూడా వచ్చారు. ఇవాళ సాక్షిలో ఆయన చూశాను, చదివాను, ఈ ఆస్తులకి వివరణ ఇచ్చారు. క్వశ్చన్లు వేసుకుంటా ఒకటి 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 పాసు పుస్తకాల మీద మీ బొమ్మ ఎందుకు, దస్తావేజుల మీద మీ బొమ్మ ఎందుకు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు బొమ్మలు వేసుకోవచ్చంట. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? మూడు మహా ఉంటే ఐదు సంవత్సరాలు ఉంటావు. అంటే మా ఆస్తి పత్రాలు జీవితాంతం ఉంటాయి. అంటే జీవితాంతం మీ బొమ్మే చూసుకోవాలా మేము ఇక్కడ? అది ఆయనకి ఇచ్చే ఎక్స్ప్లెనేషన్. రెండోది చెప్తారు, ఈ కొత్త డాక్యుమెంట్ టైటిల్ అంతా వెరిఫై చేసి డాక్యుమెంట్ ఇస్తే దానికి చట్టబద్ధత ఉంటుందంట, ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయంట. నువ్వు ఇవ్వదలుచుకుంటే ఆ చట్టబద్ధత ఏదో ఇవ్వు, ఒక డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మేము ఉంచుకుంటాం. నువ్వు రెండో డాక్యుమెంట్ ఇస్తే రెండు పెట్టుకుంటాం తప్పించి ఒరిజినల్ డాక్యుమెంట్స్ నీ దగ్గర పెట్టుకుంటే మేమేం చేయాలి? మీ అధికారులు, చాలా మంది అధికారులు మీకు బానిసలుగా మారిపోయారు ఈ రోజున. ఎందుకంటే మీరు పెంచి పోషించినటువంటి అవినీతి డబ్బుతోటి. ఇలాంటి వారిని ఎలా నమ్ముతారు? మేము ఎవ్వరూ నమ్మరు. మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని మీకు ఒక క్రెడిబిలిటీ లేదు, దాన్ని తీసుకెళ్లి అప్పులు పెట్టి రాష్ట్రం మీకు ఎక్కడ అప్పులు దొరకవు ఈ రోజున. మీరు కావాలి, మీరు కంటిన్యూ చేయాలనుకున్న పథకాలను వీటన్నింటినీ కూడా అప్పులు పెడితే మేమేం చేయాలి అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సెక్రటరీ గారు ఏదైనా తాకట్టు పెడతాడు, దొరికితే నిన్ను నన్ను కూడా పెడతాడు, తీసుకుంటే వాడన్నా మొత్తం పెడతాడు.
దేన్నైనా పెడతాడు. అయితే అయితే ఇలాంటివి ఇలాంటి నికృష్టపు ఆలోచనలు కంపల్సరిగా ఇప్పుడే కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఇందాక పొద్దున కొంతమంది చెప్తా ఉన్నారు, అసలు ఆయన ఆలోచన అంటే లోక ఇవన్నీ చెప్పకూడదు బయటకి, గవర్నమెంట్ ఉద్యోగులు ఆయన ఆలోచన విధానం చూస్తా ఉంటే ఎంత భయంకరంగా ఉందో అనేది. పొరపాటున కనుక ఎప్పుడైనా పొరపాటున జరగరానిది ఏదైనా జరిగితే చాలా ఘోరంగా ఉంటుంది. మనం అందరం కూడా ఆయన చేతుల్లో బానిసలుగా మిగిలిపోతాం అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆస్తులు అనేవి తల తల్లిదండ్రులు తరతరాలుగా వచ్చేది. మూడు నెలల్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే మనం తెలుసుకొని దాన్ని రిజాల్వ్ చేసుకోవాలి. మూడు నెలల్లో చేసుకోకపోతే అది మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మనకి కాబోయే ప్రధాన న్యాయమూర్తులు ఎవరంటే ఏదైనా గొడవలైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వీళ్లే మన ప్రధాన న్యాయమూర్తులుగా కాబోతా ఉన్నారు. ఈ చట్టం వస్తే చీఫ్ జస్టిస్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఇప్పుడు ఉన్న న్యాయమూర్తులందరూ కూడా జాబులకు రిజైన్ చేసి మరి వాళ్ళందరూ ఏం చేయాలో కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటివి అంటే ఎవ్వరు ఊహించినటువంటి కొత్త కొత్త విధానాలను తీసుకొచ్చేటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా ఓటింగ్కి రండి, తప్పకుండా ఓటింగ్ రోజు ఎవ్వరు వదలొద్దు. ఇప్పుడు జరగబోయేటువంటి ఎలక్షన్స్ ఇది వర్గాలకు సంబంధించిన కాదు, తరతరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. ముఖ్యంగా నేను కానీ మనోహర్ గారు కానీ వచ్చిన తర్వాత ప్రతి ప్రాంతంలో మంచి రోడ్లు వేసే పని కానీ, ప్రతి ఇంటికి నీరిచ్చే పని కానీ, డ్రైనేజీల సమస్య తీర్చే విధానం కానీ, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతంలో రైతులకి ఏ విధమైన మేలు జరిగే విధంగా, ఆదాయం పెంచే విధంగా, ఖర్చులు తగ్గించే విధంగా, నకిలీ విత్తనాలు నకిలీ ఎరువులు లేకుండా చేసే విధానం కానీ, లేకపోతే కొత్త కొత్త ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలో కూడా ఆలోచించి ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీ తిరిగి మీకు కావాల్సిన ఫండ్స్ నా శక్తి మేరకు తీసుకొస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇండస్ట్రీస్ తీసుకురావడం అంటే సామాన్యమైనటువంటి పరిస్థితి కాదు ఈ రోజున. ఎందుకంటే ఎప్పుడు డబ్బున్నవాడు ఇంకెక్కువ డబ్బు ఎక్కడ సంపాదించుకోవాలా, ఎంత త్వరగా సంపాదించుకోవాలని ఆలోచిస్తారు. ఎక్కువ మంది హైదరాబాద్, బెంగళూరు అలాంటి ప్లేసులు ప్రిఫర్ చేస్తారు తప్పించి కొత్త రాష్ట్రం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని ప్రాంతాలకి ఎవరు రారు. అది రావాలి అంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నోళ్ళు వస్తారు తప్పించి వేరే వాళ్ళు రారు. అలాంటి వారిని ఎతికి ఇనీషియల్ గా ఎంతైనా సరే కష్టపడి మీ అందరికీ పిల్లలకి ఇక్కడే ఉద్యోగం ఉండే విధంగా, గ్రామీణ వాతావరణం చిన్నాభిన్నం కాకుండా రైతు కూలీలుగా మారకుండా ఉండే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ అపూర్వ స్వాగతాన్ని కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కిందకు వస్తాం, కిందకు వస్తాం.
ముందుకు సాగే ముందు ఉండవల్లి శ్రీదేవి గారికి, నర్సిరెడ్డి గారికి, నరసింహ గారికి.
అదిగో కదిలిండో, అదిగో చూడర గుంటూరు పులి బిడ్డ, చంద్రశేఖరన్న జన్మించిన గడ్డ, సైకిల్
ప్రచారాన్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రచారాన్ని ముందుకు రావాలండి. ప్రచారాన్ని ముందుకు రావాలి.